సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు సమావేశంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ నిరసన వ్యక్తం చేసి బాయ్కాట్ చేయడంతో అర్ధాంతరంగా రద్దయింది.
సమావేశం రద్దయిన అనంతరం ఎమ్మెల్యే శ్రీ గణేష్ మీడియా మిత్రులతో మాట్లాడుతూ బోర్డు సమావేశాలకు సంబంధించిన ఎజెండాలను ముందుగా అందించకుండా సమావేశాల రోజున అందిస్తుండటంతో ఏమి జరుగుతుందో తెలియటం లేదని అన్నారు. సమావేశాల్లో మేము ఒకటి మాట్లాడితే మినిట్స్లో వేరే రకంగా రాస్తున్నారని, ముందే అధికారులు నిర్ణయాలు తీసుకుని వాటిని సమావేశంలో ఆమోదించుకుంటున్నారని, ఈ మాత్రం దానికి ప్రజాప్రతినిధులను ఎందుకు పిలవాలని ఎమ్మెల్యే అన్నారు. కంటోన్మెంట్ బోర్డు అధికారుల తీరు పేదలకు ఒక న్యాయం, పలుకుబడి ఉన్నవారికి ఒక న్యాయంలో నడుస్తుందని, అందరికీ సమన్యాయం జరగాలనేది నా ఉద్దేశమని అన్నారు.
ఈరోజు కంటోన్మెంట్ బోర్డు మీటింగ్ ఏదైతే ఉండేనో మేము బైకాట్ చేయడమైంది. నేను కూడా ఎమ్మెల్యేగా, ఎంపీ గారు కూడా, ఈటల రాజేందర్ గారు కూడా బైకాట్ చేయడం జరిగింది. బైకాట్ చేయడానికి ప్రధానమైన కారణాలు ఏంటంటే, బోర్డు మీటింగ్ లో ఎజెండా కాపీ ఒకటి ఉంటుంది, సర్క్యులర్ ఎజెండా కాపీ ఒకటి, మళ్ళీ సప్లిమెంటరీ ఎజెండా అని ఒకటి తీసుకొస్తారు. ఇదేమో సప్లిమెంటరీ అజెండా అనేసి నిన్న రాత్రి ఇస్తే పొద్దున్న వారికి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎవరైనా మెంబర్ కావచ్చు, దాని గురించి ఏం ఇన్ఫర్మేషన్ తెలియదు, నాలెడ్జ్ ఉండకుండా ఇక్కడ మిమ్మల్ని కూర్చోబెట్టి ఇబ్బందికర పరిస్థితి తీసుకొస్తారు కాబట్టి అది తప్పు అని చెప్పడం జరిగింది. రెండోది, ఏదైతే సర్క్యులర్ ఎజెండాలో పాస్ చేశారో సర్క్యులర్ ఎజెండాలో పాస్ చేసి వాళ్ళే చూసుకోవాలి, లేకుంటే ఆ సర్క్యులర్ ఎజెండా అనే సిస్టమ్ ఉండొద్దు, మెయిన్ ఎజెండాలో పెట్టాలి అని అడగడం జరిగింది. మెయిన్ ఎజెండాల ఏదైతే వాళ్ళు పెట్టారో ఐటమ్ నంబర్స్ దాంట్లో కూడా అనేక దాంట్లో మాకు ఇబ్బందులు కూడా ఉన్నాయి. అందులో సీరియల్ నంబర్ సిక్స్టీన్ లో కూడా ఎలాంటి ఇబ్బంది ఉందని కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి గతంలో కూడా ఈ కంటోన్మెంట్ బోర్డుల మీటింగ్ జరిగేది. గత ప్రభుత్వాలలో గతంలో కూడా జరిగినా కూడా ఎవరు దీన్ని సరిగ్గా పట్టించుకోకుండా ఆనాటి నుంచి ఇప్పుడు ఈ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి ఎనిమిది వార్డులు బోర్డు కిందికి వస్తుంది. Majority of the civic amenities provide చేసేది మున్సిపల్ బాడీ కంటోన్మెంట్ బోర్డు. అలాంటి కంటోన్మెంట్ బోర్డుల ఈ రోజు సీఓ గారు చాలా చాలా బాధాకరమైన విషయం, ఎమ్మెల్యేకి ఎంపీకి ఓటు రైట్ ఉండదు, ఉట్టి కూర్చోవాలన్నట్టు. ఇంతమంది ప్రజలని, కంటోన్మెంట్ ప్రజలని అవమానపరిచినట్టు ఈ రోజు సీఓ గారు మమ్మలను వాళ్ళ గొంతుకై ఈ రోజు ఈ కంటోన్మెంట్ బోర్డులో మీటింగ్ లో కూర్చోబెడుతున్నారు. ఎమ్మెల్యే అయినందుకే కదా కూర్చోబెడుతున్నారు. అలాంటి ఎమ్మెల్యేని ఎంపీని మీరు ఉట్టి చూడాలి, మేము చెప్పింది చెయ్యాలంటే గతంలాగా ఒక ఆర్డినరీ ఎమ్మెల్యే కాదు నేను. నేను ప్రజలు ఏదైతే అవసరాలు ఉంది, సమస్య ఉందో దాని మీద పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి ప్రతిదీ జరిగితే నేను ఈ రోజు ఎమ్మెల్యే ఉన్నా రేపు లేకున్నా ఒక సిస్టమ్ అనేది చేయాలనుకుంటున్నాం. మా మా రై ఓట్ రైట్ లేనప్పుడు మమ్మల్ని పిలిపించడంలో అర్థమైంది.
ఇక్కడ మీటింగ్ అయినప్పుడు ఇక్కడ మేము మాట్లాడేది ఒకటైతే, వాళ్ళు సర్క్యులర్ ఎజెండాల మీటింగ్ ఎజెండా ఏదైతే రిజల్యూషన్ పాస్ అయిన ఎజెండా ఉంటుందో వెబ్సైట్ లో అప్లోడ్ చేస్తారో దాంట్లో మేము మాట్లాడేది ఒక తిరుగుంటే దాంట్లో ఒకలాగా ఉంటుంది. నేను మార్టిగేజ్ మీద లాస్ట్ టైం మార్టిగేజ్ ఒప్పుకునేందుకు ఎంతో మంది కంప్లైంట్స్ ఇచ్చారు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అవుతుంది, కన్స్ట్రక్షన్ రెండు ఫ్లోర్ కి పర్మిషన్ ఉంటే మూడు నాలుగు ఫ్లోర్లు కట్టుకుంటుండ్రు, ఇది రెండు వేలు ఎస్ఎఫ్టీ ఉండాలంటే మూడు వేలు ఎస్ఎఫ్టీ కడుతుండ్రు అని చాలా మంది కంప్లైంట్ ఇచ్చిర్రు. పేదవాళ్ళది ఎవరికైతే ఇన్ఫ్లుయెన్స్ ఉండదో వాళ్ళది కూలగొడుతుర్రు, ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళది డబ్బులు ఉన్న వాళ్ళది ఎంతైనా కట్టుకుంటారు అనేసి కంప్లైంట్ ఇస్తే అందరికీ ఒకటే విధంగా న్యాయం ఉండాలని ఆ రోజు మార్టిగేజ్ ఏదైతే సిస్టమ్ తీసుకొస్తే కూడా మేము ఓకే అనడానికి ఒకటే కారణం, అందరికీ సమన్యాయం జరగాలి. డబ్బు ఉన్నోనికి ఒక ఒక న్యాయం, డబ్బు లేని వాళ్ళకి ఒక న్యాయం, లీడర్ మనిషి అయితే ఒక న్యాయం, లీడర్ మనిషి కాకుంటే ఇంకొక అన్యాయం అనేది లేకుండా అందరికీ సమానంగా ఉండాలని చేయాలని. దాంట్లో కూడా ఎజెండా కాపీల మినిట్స్ ఏం పెట్టిర్రు, శ్రీ గణేష్ పూర్తి స్థాయిలో మార్టిగేజ్ కి ఓకే సపోర్ట్ చేస్తుంది. మార్టిగేజ్ సపోర్ట్ సిస్టానికి చేసినాం కానీ అందరికీ ఈక్వలెంట్ రైట్స్ ఉండాలి. ఈక్వలెంట్ గా వాళ్ళు ఎంతైతే జరగాలో అంత జరగాలి, కానీ ఒకరికి ఒక న్యాయం ఇంకొకరికి ఒక తీరుగా ఉండొద్దని నేను కోరుకున్నది. ఈ రోజు కూడా ఎజెండా కాపీలో అనేక మిస్టేక్స్ ఉన్నాయి. అది ప్రశ్నిస్తున్న కొద్దీ మీకు ఓట్ రైట్ లేదు అనడం, ఓట్ రైట్ రైట్ లేని వాళ్ళు ఎందుకు ఇక్కడ ఉండాలనేది మేము బైకాట్ చేయడం అయింది. రానున్న రోజుల్లో ఎలా సిస్టమేటిక్ ఉండాలని కూడా ఇప్పుడు ప్రెసిడెంట్ గారు చెప్పడం జరిగింది. ఏదైనా ఎజెండా ఉంటే ఐదు రోజులు, ఇప్పుడు ఇరవై తారీఖు బోర్డు మీటింగ్ అనుకోండి, పదిహేను తారీఖు లాస్ట్ ఎజెండా. మాకు పదిహేను తారీఖు ఇస్తే మేము పూర్తిగా చదువుకొని ఇరవై తారీఖు వచ్చి దాని మీద మాట్లాడగలుగుతాం. ఈ ఐదు రోజుల కూడా ఈ ఎనిమిది వార్డుల అందరికీ సర్క్యులేట్ చేసి ఇలా ఇలా ఇవి ఎజెండాలకు వస్తుంది, మీ అభిప్రాయం లేదని తెలుసుకోవచ్చు. కోర్టు కేసులు ఉన్నాయి, కొందరు లేడీస్ కూడా కేసులు పెట్టారు, బాధపడుతున్నారు, వాళ్ళ ల్యాండ్ లో కూడా పర్మిషన్లు ఇచ్చినారనేసి, కొన్ని గవర్నమెంట్ ల్యాండ్లు ఇచ్చిందనేసి, కొందరిది ఇప్పుడు గవర్నమెంట్ రెండు విధంగా ల్యాండ్స్ లో కూడా ఇస్తున్నారనేసి, ఇవన్నీ కంప్లైంట్స్ ఇస్తే ముందే తెలుసుకుంటే. ఇప్పుడు ఒకవేళ ఏం తెలియకుండా కూర్చొని వాళ్ళు ఇచ్చిన ఎజెండాని ఓకే ఓకే అంటే ఆ సర్క్యులర్ ఎజెండా, ఆ ఎజెండా, ఈ కాపీ, ఈ సీరియల్ నెంబర్, ఐటమ్ నెంబర్ అని పెట్టుకుంటే రేపు పొద్దున M P, M L A, member all signed, all supported for this agenda, resolution pass అని వాళ్ళు రాసుకుంటారు. అప్పుడు మాకు కూడా ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటారు, బయట ఉన్న వాళ్ళు ఇక్కడ లేని వాళ్ళు అంతా మేము ఉండి సపోర్ట్ చేసి సైన్ చేసినాం, మాకేం తెలుస్తుంది, మాకు డీటెయిల్స్ ఇస్తేనే తెలుస్తుంది కదా. ఇప్పుడే అక్కడ చెప్తున్నారు తాడ్బండ్లో ఒక లీడర్ అంటే ఇల్లు ఇల్లు కట్టుకుంటే పబ్లిక్ దాన్ని ఇప్పుడు అన్ని అయిపోయినాక తెలిసింది అది. ఇప్పుడు మార్టిగేజ్ తెచ్చుకున్నాం, ఆ రోజు కూడా చెప్పినాం అంతకుముందు ఇల్లీగల్ కట్టిన వాళ్ళ పరిస్థితి ఏందని. వీళ్ళు అంతకుముందు కూడా మీకు అందరికీ తెలుసు, నేను మీటింగ్ లో ఉన్నప్పుడు కూడా మీరు నోటీసులు ఇస్తుర్రు, మళ్ళీ యథాస్థితంగా వాళ్ళు కట్టుకుంటారు. నోటీస్ ఇవ్వడం ద్వారా ఏం లాభం, వాళ్ళు కట్టుకోవడంలో ఏం లాభం? అట్లా కాకుండా పద్ధతి ఉండాలంటారు. పద్ధతి లేదు కానీ పద్ధతి మార్చుకోవాలా కంటోన్మెంట్ బోర్డు అఫీషియల్స్ అని చెప్పడం, ఏమేమైతే విషయాలు చెప్పడం ప్రెసిడెంట్ గారు చెప్పాము. రానున్న రోజుల్లో మంచి పరిపాలన అందించే విధంగా, మంచి సౌకర్యాలు అందించే విధంగా చూస్తాం. ఎందుకంటే మూడు వందల మూడు కోట్లు కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎస్క్రో అకౌంట్ కి డిపాజిట్ చేయడమైంది. ఆ మూడు వందల మూడు కోట్లు కూడా సరిగ్గా వినియోగం పడే ఉండే విధంగా చూడాలి. ఇష్టానుసారంగా చేస్తే చరిత్రలో ఎప్పటికీ ఇన్ని ఇన్ని కోట్లు రాలే. మూడు వందల మూడు కోట్లు వచ్చింది కాబట్టి ఆ మూడు వందల మూడు కోట్లు కూడా ఇష్టానుసారంగా అయితే నష్టపోతాం. ఇప్పుడు ఒక అజెండా కాపీలో మీరు అందరూ చూసుకోవచ్చు. ఒక నంబరు కోటి ఎనభై లక్షలకి ఆయన కాంట్రాక్ట్ ఇస్తే ఇప్పుడు అది ఐదు కోట్లకు వచ్చింది. ఇప్పుడు ఆ కోటి ఎనభైకి అతనే ఇస్తాడు, మళ్ళీ ఐదు కోట్లకి చేస్తాడు. గతంలో కూడా మీకు తెలుసు, పార్కింగ్ కి ముప్పై ఐదు లక్షలు ఉంటే నేను వచ్చిన డెబ్బై లక్షలు అయింది. అంతకుముందు కాంట్రాక్టర్ ఏమైంది మీకు అంతా అవగాహన ఉంది. ఇష్టానుసారంగా చేసి ప్రజలకు ఇబ్బంది, కొందరికి లాభమయ్యే విధంగా కూడా అందరికీ ప్రజలకు మేలయ్యే విధంగా పరిపాలన ఉండాలా, బోర్డు మీటింగ్ జరగాలనేది మా డిమాండ్.